మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్. AP లో ఉచితంగా 20,000. ఈ పథకం గురించి తెలుసా? అస్సలు నమ్మొద్దు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం. అయితే ఆంధ్రప్రదేశ్లో వితంతువులను ఓ ముఠా మోసం చేస్తుంది. అసలు అమల్లో లేని పథకం పేరు చెప్పి 2,000 రూపాయలు ఇస్తా, 20,000 ఇప్పిస్తామని ఆశ చూపిస్తున్నారు. ఈ మోసంలో జిరాక్స్ షాపుల నిర్వాహకులు, కొందరు ఉద్యోగులు కూడా భాగస్వాములు అవుతున్నారు. రోజుకు వందల సంఖ్యలో దరఖాస్తులు వస్తుండటంతో అసలు పథకమే లేకుంటే ఈ కాగితాలు ఎక్కడివని అధికారులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా పల్నాడు జిల్లాలోని కొందరు తహసీల్దార్ ఆ పథకం లేదు అంటూ ప్రకటనలు కూడా విడుదల చేయాల్సి వచ్చింది. ఈ కేటుగాళ్లు వితంతువుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుంటున్నారు. అసలు లేని పథకం ఉందని నమ్మించి 2,000 తీసుకుని 20,000 ఇప్పిస్తామని చెబుతున్నారు. ఈ వలలో పడి ఎంతోమంది మహిళలు మోసపోయారు. పథకమే లేదు. రోజుకు వందల సంఖ్యలో మంది వస్తున్నారు. భర్త చనిపోయి అదరువు లేని అల్పాదాయ కుటుంబాలకు గతంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందించిన జాతీయ కుటుంబ ప్రయోజన పథకం నిలిచిపోయింది. అయితే దీన్ని ఇప్పుడు ఆసరాగా చేసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటోతో ఉన్న దరఖాస్తు ఫారాలను ఫోటో స్టాట్ ఇంటర్నెట్ సెంటర్లలో 50 నుంచి 100 రూపాయల వరకు అమ్ముతున్నారు. 2017 ఏప్రిల్ 12వ తేదీన తర్వాత భర్త చనిపోయి భార్యలకు 20,000 సహాయం అందుతాయని మాయమాటలు చెబుతున్నారు. పథకం లేదని చెప్పిన తహసీల్దార్ కార్యాలయాల్లో ఈ పత్రాలను పెడుతున్నారని వితంతువులు, వారి తరఫున వచ్చిన వారు చెబుతున్నారు. విచిత్రంగా మరణ ధృవపత్రం, నివాస ధృవపత్రం వంటి అవసరమైన పత్రాలపై సంతకాల కోసం కొందరు అదనంగా డబ్బులు తీసుకుంటున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ పథకం కింద 20,000 రావాలంటే ముందుగా 2,000 ఇవ్వాలని దళారులు, మాయగాళ్లు డిమాండ్ చేస్తున్నారట. అంతేకాదు, దరఖాస్తుల కొనుగోలుతో పాటు అప్లికేషన్ పూరించేందుకు ఇతరులకు వితంతువులకు డబ్బులు ఇస్తున్నారట. అయితే రాష్ట్రంలో అసలు NFPS అనే పథకం అమల్లో లేదని తహసీల్దార్, గ్రామ వార్డు సచివాలయ పర్యవేక్షకులు తేల్చి చెప్పారు. రాష్ట్రంలో వితంతువులు దళారులు నమ్మి మోసపోవద్దని సూచిస్తున్నారు. కొందరు సోషల్ మీడియాలో ఈ పథకం ఉన్నట్లు ప్రచారం చేస్తున్నారని నమ్మొద్దని సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.